Hello అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే నేను షేర్ చేసే వీడియోస్లో నా life style and gardening, home organizing, నా డైలీ వ్లాగ్స్ని షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బిఫోర్ వీడియోస్ కూడా చెక్ చేయండి. అలానే నా ఛానల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను.
సో నేను షేర్ చేసే ఈ వీడియోలో థర్స్డే ఈవినింగ్ నుంచి ఫ్రైడే ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను. థర్స్డే ఈవినింగ్ బాగా వర్షం పడింది.
బాగా చల్లగా ఉందంట వెదరు. వేడి వేడిగా పకోడీ అడిగారు, సో అందుకోసం ఇప్పుడే వేసి పెడుతున్నా వీళ్ళకి. ఊరు వెళ్ళినప్పుడు మా అత్తగారు పకోడీ చేసిస్తుంటారు, ఎంత బాగుంటాయో. తను ఉల్లి ముక్కలు కొంచెం లావుగా కట్ చేసి వేస్తారు, బాగుంటాయి. ఆయిల్తో చేసే వంటకాలు నేను చాలా దూరంగా ఉంటా.
వాటర్ కావాలా
ఎందుకు
కలపటానికి?
లేదు, ఉల్లి ముక్కల్లో ఉప్పు, ఉల్లి ముక్కలు, పచ్చిమిరపకాయ, అల్లం అవన్నీ బాగా పిండి నలిపాను ఫస్ట్. దానిలో వచ్చిన వాటరే సరిపోతాయి, దీనికేం ప్రత్యేకంగా అయ్యే అవసరం. ఈ వీడియోలు పుణ్యమా అంటూ అన్విత వంట కూడా నేర్చేసుకుంటుంది. సో పకోడీ ఎలా చేయాలో తెలుసా అన్విత ఇప్పుడు?
ఆ,
ఏదో ఫస్ట్
పకోడీ
చూపిస్తాను నిన్ను కూడా గీతు.
పిండి లేదంట దీనిలో, మా వారు పక్క నుంచి సైగ చేస్తున్నారు పిండి లేదని చెప్పి.
చూపిస్తామని వెళ్ళిపోతున్నా.
పిండి కావాలంట దీనిలోకి, నేనేమో సరిపోతుంది అంటున్నాను. చూద్దాం, ఒక వాయి వేస్తే తెలుస్తుంది కదా ఎలా ఉంది.
అది తిన్నట్టు ఉంటుంది.
ఇలా బాగున్నాయా, పిండి వేస్తే బాగుంటుందా చెప్పండి ఇదా. టేస్ట్ ఎలా ఉంది
ఇలానే బాగుంది అనుకుంటా.
కదా? పిండి తక్కువ ఉండి ఆనియన్స్ ఎక్కువ ఉంటే క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది.
నాకు వచ్చేసింది అలా చేయాలి. ఆనియన్, చిల్లీ, అల్లం బాగా స్లైస్ చేసుకొని బౌల్ వేసుకొని బాగా పిసుక్కోవాలి. పిసికాక ఉండు ఉప్పు, తర్వాత శనగపిండి వేసుకొని, లైక్ ఫుల్ వేయకూడదు శనగపిండి, స్పూన్ బై స్పూన్ వేసుకొని, కన్సిస్టెన్సీ తెలుసులే, అది వచ్చే వరకు వేసుకొని ఇంకా ఆయిల్ వేయించుకోవడం అంతే. పకోడీ కూడా వచ్చేస్తుంది. పకోడీ ఎంత ఈజీగా పకోడీ చేసుకోవచ్చు.
అక్కడ వాళ్ళిద్దరు పకోడీ కోసం వెయిటింగ్.
ఊరకనేరా నా ఇష్టం.
తీసుకోండి. పకోడీ ఎలా ఉన్నాయి? ఇందాక పిండి కలపడం రాలేదు అన్నారు కదా, ఎలా ఉన్నాయి? తిని చూసారు కదా, బాగుందా?
ఇప్పుడు బాగుంది.
పిండి కలపడం రాలేదన్నారు కదా నాకు.
ఏదో చేసేవాళ్ళు కానీ.
ఇంకా థర్స్డే నైట్ లంచ్ కంప్లీట్ అయిన తర్వాత కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. కిచెన్ క్లీన్ చేయడంలో బద్ధకం అయితే అస్సలు ఉండదు. సో ఎప్పటికప్పుడు అయితే ఇలా నీట్గా అయితే క్లీన్ చేసుకుంటాను. మిగతా విషయాల్లో పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటాను, కానీ ఇవైతే అస్సలు చెయ్యను. సో ఇలా నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల మార్నింగ్ లెగవగానే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో వెంటనే పనిలోకి దిగిపోవచ్చు అనమాట. అంటే వంట సెక్షన్ అయితే స్టార్ట్ చేసేయచ్చు. సో ఈరోజు మార్నింగ్ ఫ్రైడే మార్నింగ్ చూపిస్తున్నాను ఇది. సో లెగవగానే ముందు రోజు నైటే పాలైతే కాగబెట్టి పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో. మీగడ చూడండి చాలా థిక్గా వచ్చేస్తుంది. అప్పటికప్పుడే కాగబెట్టచ్చు, కానీ మార్నింగ్ టైంలో కాగబెట్టిన పాలైతే వేడివేడిగా ఉంటాయి కదా, మా వాడేమో తాగడు. సో అందుకని ముందు రోజు నైటే ఇలా కాగబెట్టి పెట్టేస్తాను. సో మీగడ కూడా బాగా వస్తుంది. ఇక దాన్ని సపరేట్ చేసి ఇంకొక బౌల్ అయితే నిండిపోయింది, దాన్ని ఈరోజు వెన్నపూస చేస్తాను. ఇంకా మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక్కడ కనిపిస్తున్న మీగడంతా కూడా వన్ వీక్ నుంచి తీసింది. ఇది కొంచెం వెయిట్ చేసి తోడు పెట్టేస్తాను. సో మార్నింగ్ టైంలోనే ఈరోజైతే పాలు కూడా కాగబెట్టేశాను. ఇవి పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఇక్కడ నేను హోమ్ మేడ్గా తయారు చేసుకున్న లిక్విడ్ని ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను. సో ఇది చేసి కూడా వన్ మంత్ పైన అయింది. ఇలా బాటిల్లో స్టోర్ చేసుకున్నాను. మిగిలిందేమో ఇలా మిస్టర్ మజిల్ బాటిల్, ఖాళీ బాటిల్లో పెట్టుకున్నాను అనమాట. ఇప్పటి వరకు ఇదే యూజ్ చేశాను. ఇప్పుడు ఖాళీ అయిపోయింది. దీన్ని ఈ బాటిల్లోది దీనిలోకి పెట్టేస్తాను. చూడండి, అడుగునంతా మనం దీనిలో బేకింగ్ పౌడర్ వేసాం కదా, సో అడుగు చేరిపోయింది. ఇలా ఒకసారి షేక్ చేసేసి చూపిస్తాను. నేను పోసినప్పుడు ఎలా అయితే ఉందో ఇప్పుడు అలానే ఉంది. స్మెల్ కూడా ఏ మాత్రం డిఫరెన్స్ లేదు. అంటే నేను చేసినప్పుడు ఏ స్మెల్ అయితే ఉందో ఇప్పుడు అదే స్మెల్ ఉంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇప్పుడైతే ఇది ఇది ఫిల్ చేసి కిచెన్ క్లీనింగ్కి యూస్ చేస్తాను. ఈ లిక్విడ్లో లెమన్, కంఫర్ట్, అలానే విమ్ విమ్ లిక్విడ్ వేసాను. కంఫర్ట్ స్మెల్ ఇంకా వస్తుంది. చెప్పాను కదా స్టోర్ చేసుకోవచ్చని. ఒక్కసారి ప్రిపేర్ చేస్తే దాదాపుగా ఈజీగా రెండు నెలలు వస్తుంది. యాక్చువల్గా మార్కెట్లో ఈ బాటిల్స్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కదా, సో వేస్ట్ మన ఇంట్లో యూస్ చేసి పడేసే వాటితో నేను ఇలా చేశాను అనమాట. ఎలా క్లీన్ అవుతుందో కూడా ఇక్కడ చూపిస్తాను. ఈ దీంతో స్ప్రే చేస్తే పురుగులు కూడా వాలవు. కిచెన్లో ఈ పూటకి పని అయితే అయిపోయింది. సో క్లీనింగ్ ఒక్కటే బ్యాలెన్స్. సో మొత్తం ఇలా స్ప్రే చేసేస్తాను. డైలీ క్లీన్ చేసుకోలేము కదా, జస్ట్ ఇలా స్ప్రే చేసేసి డ్రై క్లాత్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది. సో మొత్తాన్ని ఈ బాటిల్కి అయితే ఫిల్ చేసి స్ప్రే చేసేసాను కదా, బాగా నానిపోయింది. మొత్తాన్ని మళ్ళీ స్ప్రే చేసుకొని జస్ట్ ఇలా క్లీన్ చేస్తే చాలు, చాలా నీట్గా వచ్చేస్తుంది. డైలీ కూడా మనం
డీప్ క్లీన్ చేయని అవసరం లేదనమాట. సో సింపుల్గా ఇలా లిక్విడ్ స్ప్రే చేసుకొని చేసుకోవచ్చు. మంచిగా కిచెన్ హైజెనిక్గా ఉంటుంది, తల తల్లాడిపోతుంది. యాక్చువల్గా నిన్న నాన్ వెజ్ చేశాను కదా, మొత్తం డీప్ క్లీన్ మొత్తం చేసేసుకున్నాను. అయితే ఈ స్ప్రేయర్తో డైలీ చేస్తాను. డిన్నర్ అయిపోయిన తర్వాత, నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత కంపల్సరీగా క్లీన్ చేసుకుంటాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఒకసారి స్ప్రే చేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేశారనుకోండి, అదంతా నానిపోయి నీట్గా వచ్చేస్తుంది, తల తల్లాడిపోతుంది. సైడ్ గోడలకు కూడా అంతే, మొత్తం స్ప్రే చేసేస్తాను. ఈ బాటిల్ ఫిల్ అయిపోయింది కదా, ఇంచుమించుగా ఇది one and half to two months ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంత హైజెనిక్గా మెయింటైన్ చేస్తేనే బొద్దింకలు కానీ అవి రావు. ఫుల్గా ఫస్ట్ స్ప్రే చేస్తా, మొత్తం ఎక్కడైతే క్లీన్ చేయాలో అన్నిటికీ స్ప్రే చేసి అలా వదిలేస్తాను. సో లోపల జిడ్డు ఉంటుంది కదా స్ప్రేకి, అదే చిమ్నీకి, చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. నెక్స్ట్ ఈ ప్లాట్ఫామ్. సో ఇలా క్లీన్ చేసే క్లాత్ మట్టుకు నీట్గా ఉండాలి, ఎప్పటికప్పుడు వాష్ చేసి ఉంటేనే బాగుంటుంది, స్మెల్ కూడా రాదు. ఒకవేళ దాంతోనే మళ్ళీ మళ్ళీ క్లీన్ చేస్తా అంటే స్మెల్ వచ్చేస్తుంది. సో ఏ రోజుతో ఆ రోజు వాష్ చేసుకుంటాను నేను ఇది క్లాత్ని కూడా. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. కరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసి నైన్ థర్టీకి అలా చేసామనుకుంటా. అయితే అన్వితకి మళ్ళీ ఇంకేమైనా తినాలనిపిస్తుందంట, అటుకులు తీసుకొచ్చి ఫ్రై చేసి ఇమ్మని అడుగుతుంది. ఇక్కడ చాట మీద బెంగాల్ ఆర్ట్ వేశారు కదా, చాలా అందంగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. సో దాన్ని చూసినప్పుడల్లా అనిపిస్తుంది నేను కూడా వేయగలను కదా, ఒకసారి ట్రై చేస్తే పోలా అనేసి. ఇక నాకు ఎల్లో కలర్ అంటే ఇష్టం, అందుకని నేను ఎక్కువగా స్పెండ్ చేసే ప్లేస్లో ఇలా ఎల్లో కలర్ ఎలివేట్ అయ్యేలాగా చూసుకుంటాను. ఇంకిప్పుడు ఇందాక చిమ్నీకి స్ప్రే చేశాను కదా, అప్పటికి టూ మినిట్స్ అయిపోయిందనమాట. అయితే దానికి ఉన్న జిడ్డంతా నానిపోతుంది, ఈజీగా ఇలా తుడవగానే వచ్చేస్తుంది, చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చాలా వరకు అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, ఈ ఇక్కడ జిడ్డు అనేది బాగా పట్టేసి ఉంటుంది చిమ్నీకి. సో ఇక్కడ చూడండి చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది, జస్ట్ స్ప్రే చేసి క్లీన్ చేస్తే సరిపోతుంది. అలా అని చెప్పేసి ఎక్కువగా జిడ్డున్న దాని మీద స్ప్రే చేస్తే కొంచెం కష్టపడాలి. సో మనం నీట్గా మెయింటైన్ చేస్తూ ఇలా స్ప్రే చేసుకుంటూ డైలీ క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అయితే ఉండిపోతుంది. నేను క్లీన్ చేస్తూ బిజీగా ఉన్నానని చెప్పేసి అటుకులు ఫ్రై చేయమని ఇంకా బాటిల్ అయితే అక్కడ పెట్టేసి వెళ్ళింది. అవి బ్రౌన్ అటుకులు అనమాట. ఇక మా పిల్లలిద్దరికీ స్నాక్స్ అంటే అవే, అటుకులు ఫ్రై చేసి బాటిల్కి పోసేస్తే ఇంకా అవి కావాల్సి వచ్చినప్పుడల్లా తీసుకొని తింటూ ఉంటారు. అలానే మరమరాలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు.
ఉల్లికాడల కోసం తెప్పించాను వీటిని. అయితే అవి కట్ చేసిన తర్వాత ఇలా నీళ్ళలో పెట్టేశాను. ఇవే వాడుకోవచ్చు. అయితే ప్లాంటేషన్ చేద్దామని చెప్పి గార్డెన్లోకి తీసుకొచ్చాను.
ప్లాంటేషన్
ఒక కుండీ ఖాళీగా ఉంది, ఆ కుండీలో ఇలా పెట్టేస్తున్నాను.
కుండీలో ఎర్త్ వామ్స్ ఉన్నాయంటే మొక్కలకి చాలా మంచిదన్నమాట. మొక్కలకి చాలా బలం. వాటికి ఏమీ డ్యామేజ్ అవ్వకుండా అయితే ప్లాంటేషన్ చేసుకోవాలి. జస్ట్ కొంచెం వరకు తవ్వేసి పై పైన జస్ట్ ఇందులో ఇలా పెట్టేస్తున్నా. ముందే అనుకుంటాను ఫ్రైడే రోజు మార్నింగ్ లేచి ఫస్ట్ అయితే దీపం పెట్టుకోవాలనేసి, ఇంకా పనిలో పడితే ఆ క్లీనింగ్ ఈ క్లీనింగ్ అనుకుంటూ మొత్తం టైం అయితే వేస్ట్ చేస్తాను. సో ఈరోజు అలా లంచ్ టైం అయిపోయిందనమాట. సో తలస్నానం చేశాను కానీ దీపం అయితే పెట్టుకోలేదు, లేట్ అయిపోయింది అనేసి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంటి ముందున్న బౌల్లో అయితే వాటర్ చేంజ్ చేస్తాను. ఇదైతే వీక్లీ వన్స్ చేస్తాను. సో గులాబీలు కూడా ఫ్రెష్గా ఉంటాయి వారం రోజులైనా సరే. అందులోనూ బెంగళూరు వెదర్ చల్లగా ఉంటుంది కాబట్టి సో అవి కూడా ఫ్రెష్గా ఉండిపోతాయి అన్నమాట. మీకు ఇష్టమా రెడ్ ఎల్లో కాంబినేషన్? ఇలా గులాబీలు ఉన్నాయి కదా, రెడ్ గులాబీ అలానే ఎల్లో కలర్ చామంతి, ఆ కాంబినేషన్లో కలర్ఫుల్గా ఉంటుంది కదా, చూడటానికి కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. ఇలా కలర్ఫుల్గా డెకరేషన్ చేసుకొని వారం మొత్తం ఎంజాయ్ చేస్తూ ఉంటాను. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది. చుట్టూ మొక్కలు, మధ్యలో ఆ బౌల్, అసలు దాన్ని చూడగానే పాజిటివ్ ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఇంటి ముందు ముగ్గుని రోజు పెడతాను. అయితే రాతి ముగ్గుతో వేస్తూ ఉంటాను. అయితే ఈసారి కొత్తగా ట్రై చేశాను. ముగ్గు వేసినప్పుడు కాళ్ళమటి లోపలికి వచ్చేస్తుంది అనమాట, చాలా చిరాకేస్తుంది కదా. అలా కాకుండా ఈ ముగ్గుని నేను బియ్యపిండితో వేశాను. అయితే పెయింట్తో వేస్తే ఎలా స్టిక్ ఆన్ అయి ఉంటుందో సేమ్ అలానే. అయితే పెయింట్తో వేస్తే పర్మనెంట్గా ఉండిపోతుంది కదా, కానీ ఇది ఒక టూ డేస్ క్లీన్ చేయకుండా ఒక త్రీ ఫోర్ డేస్ అలానే ఉండిపోతుంది. సో ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసుకొని వేసుకున్నా కూడా పోతుందనమాట. తడి చేస్తే పోతుంది. పొడిగా ఉన్నప్పుడైతే అస్సలు పోవట్లేదు, గట్టిగా అంటుకొని ఉందనమాట. చూడటానికి పెయింట్తో వేసిన ముగ్గు చాలా వైట్గా కూడా కనిపిస్తుంది. వేయటం కూడా ఈజీగా ఉంది. ఇంకా ఇది వేసేటప్పుడైతే మా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. సో మామూలుగా ఆ టైంలో ఫ్లోర్ అనేది ఉండేది కాదు కదా, బండలు అలాంటివి. అయితే మా ఇంట్లో మట్టి నేల ఉండేదన్నమాట. అంటే చిన్నప్పుడు అలికేవాళ్ళు ఇల్లంతా కూడా. పండగ వచ్చిందంటే చాలు ఇల్లంతా అలికేసి ముగ్గులు పెట్టుకునే వాళ్ళం. సో అమ్మ పెడుతూ ఉండేది, నేను ఎప్పుడు పెట్టలేదనుకోండి. అయితే అది వేసేటప్పుడు ఆ రోజులైతే గుర్తొచ్చాయి. చాలా చక్కగా అందంగా కనిపించేది. చిన్నప్పటి రోజులు గుర్తు తెచ్చుకుంటే ఎంత మధురంగా ఉంటాయో కదా. సో పండగ వస్తుందంటే చాలు మా అమ్మ పేడ, మా ఊర్లో కృష్ణానదికి వెళ్ళే పాయ ఒకటి ఉంటుందన్నమాట, ఏరు అంటారు దాన్ని. సో అక్కడ సన్నగా మట్టి ఉంటుందన్నమాట ఏటి ఒడ్డున. ఆ మట్టి తీసుకొచ్చి ఇల్లు మొత్తం అలికేవాళ్ళు పేడతో. అంటే ఆ తెచ్చిన తవ్వు మట్టి ఇంకా పేడ రెండూ కలిపేసి ఇల్లు మొత్తం ఎన్ని రూములు అయితే ఉన్నాయో అన్నీ కూడా ఆ పేడతో అలుక్కుంటూ వచ్చి ఈవినింగ్ టైంకి ఇంకా ఇల్లంతా అలికిందంతా కూడా ఎండిపోయిన తర్వాత ఇంకా ముగ్గు పెట్టుకునే టైం వస్తుందన్నమాట. సో నామతో ముందు రోజు నానబెట్టేసి ఆ నామతో ముగ్గు వేసేవాళ్ళు. ఇక పండగ వస్తుందంటే నాలుగు రోజుల ముందు నుంచే ఈ అలకడం, తర్వాత పిండి వంటలు స్టార్ట్ చేయడం, ఇంకా ఫుల్ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయేది. చాలా సందడిగా ఉండేది పండగ వాతావరణం అంటే అది. ఇప్పుడు అసలు ఆ ఫీలింగే ఉండట్లేదు. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా నైంటీస్ కిడ్స్కి బాగా. సో ఇలా కొద్దిసేపు అయినా ఆ రోజులకి మళ్ళీ వెళ్ళి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
మీకు ఎలా ఉంది?
మీ వాల్యుబుల్ కమెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.